తొమ్మిదో వార్డు మాజీ కౌన్సిలర్ మధుబాబు నిన్న తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసినామని వరకు వాళ్ళకి తెలుగుదేశం పార్టీ కార్యాచరణతో కానీ తెలుగుదేశం పార్టీతో కానీ ఎటువంటి సంబంధాలు లేవు. ఎవరో వాళ్ళ వార్డులో కూడా సరిగ్గా తెలియనటువంటి కాలంలో సీనియర్లు కాదని వీళ్ళకి టికెట్ ఇచ్చి కౌన్సిలర్గా గెలిపించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కుటుంబం, ఇందులో వీడు ఎక్కువ ఒకడు తక్కువ, ఒకడు భుజాల మీద ఎక్కుతాడు అనేది ఉండదు. అవమానం అంటే మిమ్మల్ని ముద్దు పెట్టుకోవాలన్నా, ముద్రాడాలన్నా, ముచ్చట్లు చెప్పాలన్నా, భుజాల మీద మోయాలన్నా. ఒక రాక్షసులతో యుద్ధం చేసి అధికారాన్ని తెచ్చుకున్నాం. దీన్ని ఫలవంతం చేసుకోవాలా, అభివృద్ధి చేసుకోవాలా దృష్టితో ఎమ్మెల్యే గారు ఆయన పనులు ఆయన నిమగ్నమై ఉంది. నాగేశ్వరరెడ్డి కోటి యాభై లక్షలు తీసుకున్నాడు చూపిస్తాడా అని. నీ స్థాయి ఎంత, నువ్వెంత మధు? వెన్నుపోటు పొడిచారు, విద్రోహ చర్యకు పాల్పడినారు. ఇది వాస్తవం, పడదాం. కానీ పదే పదే ఇదే విధంగా ప్రవర్తిస్తామంటే.